తుఫాను ప్రభావంతో సముద్రంలో అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మత్స్యకారులు పడవలను, వలలను ఒడ్డుకు చేర్చుకుంటున్నారు. అధికారుల హెచ్చరికలతో వేటకు వెళ్లకుండా ఒడ్డుకే పరిమితమయ్యారు. సముద్రం వద్దకు ఎవరినీ రాకుండా కొత్తపట్నం ఎస్ఐ సుధాకర్, రెవెన్యూ అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. కొత్తపట్నం ఎస్ఐ మాట్లాడుతూ మెంతా తుఫాన్ నేపథ్యంలో సముద్రం వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సముద్రంలోకి బయటకు వెళ్లకుండా మత్స్యకారులకు అవగాహన చేశామన్నారు. తుఫాన్ను ఎదుర్కొనేందుకు అధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా అధికారులను సంప్రదించాలని కోరారు.
పెరుగుతుంది. 10 నిమిషాల్లో చేస్తాడు ఎమ్మెల్యే గారు.
నమస్కారం అండి. ముంతా తుఫాను యొక్క నేపథ్యంలో మా కొత్తపట్నం మండలానికి సంబంధించి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో కొత్తపట్నం మండలం నందు అన్ని తీర ప్రాంతాల్లో విజిటర్స్ రాకుండా అన్ని ప్రాంతాల్లో బందోబస్తు వేయడం జరిగింది. కొత్తపట్నం, మడనూరు, ఈతముక్కల ప్రాంతాల్లో కూడా మెరైన్ సిబ్బంది మరియు police సిబ్బందిని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగనే ఎక్కడైతే కెనాల్స్, కాలువలు ఓవర్ఫ్లో అవుతున్నాయో అక్కడ కూడా police బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే అన్ని డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో వాటిని వెంటనే వాటిని మీట్ అయ్యేలా కూడా అంతా ప్లానింగ్ జరిగింది. అలాగనే ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా అందరినీ సముద్రం వైపుకు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి గ్రామాల్లో అనౌన్స్ చేయడం, అలాగనే మేము కూడా అందరు గ్రామ పెద్దలతో అలాగనే కాపులతో కూడా మాట్లాడి వాళ్ళందరూ కూడా మోటివేట్ చేసి వేటకు వెళ్లకుండా నిషేధించడం జరిగింది. కార్తీక పౌర్ణమి కార్తీక సోమవారం దృష్ట్యా ఈరోజు విజిటర్స్ కూడా రాకుండా అనౌన్స్మెంట్ అవన్నీ కూడా చేయించడం జరిగింది. అన్ని బందోబస్తు చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. Thank you.